అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఈ మధ్య ఒక ఫోటో ఒకటి బాగా వైరల్ అవుతుందండి. ఇక్కడ కేడిఎస్ కళ్యాణ్ దిలీప్ సుంకర నేను ఇద్దరం షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్న ఫోటో. ఈ ఫోటోతో కొద్దిమంది మమ్మల్ని అభిమానించేవాళ్ళు ఇద్దరు కలిసి పార్టీ పెడుతున్నారు అని కొందరు, ఇద్దరు కలుసుకున్నారని మరికొందరు, ఏ కారణంతో కలిసారని ఇంకొందరు చర్చా కార్యక్రమాలు జరుగుతున్నాయి సోషల్ మీడియాలో. నిజంగా అంతమంది అలా చర్చించుకోవడం ఒక రకంగా నా అదృష్టం అనుకుంటాను నేనైతే. కేడిఎస్ గారు కూడా పక్కన పెడితే, ఎందుకంటే ఒక సామాన్య కుటుంబం నుంచి, దిగువ మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చిన నన్ను ఈ రోజున ప్రతి చిన్న విషయంలో కూడా ఇంతమంది డిస్కస్ చేసుకుంటున్నారు, ప్లస్సో మైనస్సో మాట్లాడుకుంటూ చర్చించుకుంటున్నారంటే ఒక రకంగా నేను అదృష్టవంతుడే అండి. అయితే ఈ కలయిక అనేది మీరందరూ భావిస్తున్నట్టు, మీరందరూ అంటే కొందరు ఏదో కొత్త పార్టీ పెట్టడానికో లేదా ఇప్పుడున్న పరిణామాల గురించి చర్చించడానికో జరిగిన కలయిక అయితే కాదు. ఎందుకంటే ఈ ఫోటో ఎప్పటిది కాదు. ఈ ఫోటో తీసి కనీసం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది. ఒకే ఒకసారి కలిశాను నేను ఆయన్ని, అది 2-3 సంవత్సరాల క్రితం కలిసినప్పటి ఫోటో ఇది. ఈ ఫోటోని ఇప్పుడు తీసుకొచ్చి కొత్త పార్టీ పెడుతున్నారని కొంతమంది సోదరులు మాట్లాడడం విన్నాను, చూశాను. అయితే మా సమర్థత మీద, మా బలం మీద మీకు అంత నమ్మకం ఉంటే ఉండొచ్చు, కానీ ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నాను. మరో కొత్త పార్టీ ఈ రాష్ట్రానికి అవసరమని ఇప్పుడు నేను భావించట్లే. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వారి నాయకత్వంలో, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో బాగా పరిపాలిస్తుంది, బాగా పరిపాలిస్తుందనే నమ్మకం మా అందరికీ ఉంది. కాబట్టి ఈ కొత్త పార్టీ ఊహాగానాలు ఏమైనా ఉంటే కనుక దయచేసి వాటిని ఫుల్ స్టాప్ పెట్టాల్సిందిగా మీ అందరికీ హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక కళ్యాణ్ దిలీప్ గారికి నాకు మధ్యలో ఉన్న ఫ్రెండ్షిప్ విషయానికి వస్తే, మా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఇప్పుడైతే లేదు, భేదాభిప్రాయాలే ఉన్నాయి. సో ఈ కారణంగా చాలా కాలం నుంచి వారిని నేను కలుసుకున్నది లేదు, మాట్లాడింది లేదు. దయచేసి ఈ ప్రచారాన్ని ఇంతటితో ఆపాల్సిందిగా మీ అందరికీ హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.